మీ పేరు?
మల్లీశ్వరి.
మల్లీశ్వరి. ఈసారి అధికారంలోకి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
జగన్.
జగన్. మరి యూత్ అంతా లేడీస్ పవన్ కళ్యాణ్ అంటున్నారు, దాని మీద ఏమంటారు మీరు?
అది ఫ్యాన్స్ పరంగా ఉండొచ్చు కదండి.
ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల పవన్ కళ్యాణ్ అంటున్నారు.
టీవీ హీరో కాబట్టి ఫ్యాన్స్ పరంగా పవన్ కళ్యాణ్ అనుకుంటారు అందరూ మాక్సిమం యూత్ కాబట్టి.
అంటే పవన్ కళ్యాణ్ హీరోగానే పనికొస్తారంటారా, రాజకీయాల్లో కూడా చేస్తారంటారా?
అది తెలియదండి, చూస్తేనే కానీ తెలుస్తుంది ఏదైనా.
జగన్ ప్రభుత్వం చూసాం, ఇప్పుడు ఆ పాలన ఎలా ఉందని చెప్పి చూసాం. ఇప్పుడు వేరే వాళ్ళు వస్తే వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనం చూస్తాం.
మరి ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందా జగన్ ప్రభుత్వంలో?
మంచి జరిగింది. విద్యాదీవెన, అమ్మఒడి, ఇంకా చాలా వాళ్ళకని చెప్పి పెన్షన్లు, వాళ్ళు బయటికి వెళ్ళకపోయినా పెన్షన్ వాళ్ళు బతుకుతారు ముసలి వాళ్ళు అనేవాళ్ళు, వాలంటీర్స్
వాలంటీర్స్ రేషన్ అది ఇంటికి రావడం.
బాగుందా ఈ ప్రభుత్వం మరి?
జగన్ ప్రభుత్వం బాగుంది, బాగుంది.
బాగుందా? అంటే మరి లేదంటే ఇదే ప్రభుత్వం కావాలా, ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
జగన్ చూసాం, నెక్స్ట్ వేరే వాళ్ళని చూస్తే వాళ్ళ ప్రభుత్వం ఎలా చేస్తారో చూడాలి కదా.
అంటే ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు మీరు?
చెప్పలేము కానీ ఇది చూసాం కదా, ఇంకొకరు చూస్తే అది కూడా మనకు తెలుస్తుంది కదా.
మేమైతే జగన్ మామయ్య గారు కోరుకుంటున్నాం మళ్ళీ. ప్రజల ఇష్టం కదా, అందరూ ఎవరికేస్తే వాళ్ళు వస్తారు మళ్ళీ.
అంటే యూత్ మీరే కదా, రేపు కాబోయే యువతరం, మీరు ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు?
జగన్ జగన్ మావయ్య.
కొంచెం కష్టం.
జగన్ కావాలా?
జగనే కావాలి.
అంటే పవన్ కళ్యాణ్ లైక్ చేస్తున్నారు, సినిమా తీస్తారు, వాళ్ళు కూడా బాగా చేస్తారంటున్నారు, అందుకని చెప్పండి.
సినిమా ఫీల్డ్ వల్ల అనుకోవచ్చు, మరి వాళ్ళు వచ్చిన తర్వాత చూడాలి కదా ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ రాజకీయం చూడాలి, వాళ్ళ పరిపాలన చూసి అప్పుడు మాకు నచ్చితే మళ్ళీ నెక్స్ట్ టైం అయినా రావచ్చు కదా.
నెక్స్ట్ టైం
ఓకే, మీకు ఓటు వచ్చిందా?
వచ్చు.
మీ ఫస్ట్ ఓటు ఎవరికి? ఎవరికి వేయాలనుకుంటున్నారు?
జగన్ మావయ్యకేనండి, జగన్ మావయ్యకే వేస్తాం.
జగన్ మామకి. ఎవరికి?
నేను మా జగన్ మావయ్యకే వేస్తాను.
జగన్ మామకి వేస్తారు. మీరు జగన్ మామకి వేస్తారా?
జగన్ మావయ్యకే వేస్తాను.
నమస్తే అన్న, నీ పేరన్నా?
కరి శివకృష్ణ, మా గండేపల్లి మండలం, జగ్గంపేట నియోజకవర్గం.
ఈసారి కాకినాడ జిల్లాలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఎంపీగా మీరు ఎవరిని ఎంచుకుంటారు?
చలమలశెట్టి సునీల్ గారు.
చలమలశెట్టి సునీల్. ఎందుకు చలమలశెట్టి సునీల్ కావాలి?
చలమలశెట్టి సునీల్ గారు గత 2 సార్లుగా మేము కలిసి జిల్లా వ్యాప్తంగా మొత్తం తిరిగి అన్ని అభివృద్ధులకి చేసి సునీల్ గారు అంత మంచి మనిషిని లోకల్గా ఎవరిని చూడలేదండి. పార్టీ పరంగా అయితే ఇంకా బలం. మాకు సునీల్ గారు 400 గ్రామాల్లో 400 కోట్లతోటి అభివృద్ధి చేస్తారని మాకు మాట ఇచ్చారు. మాట ఇవ్వకముందే మాకు బోల్డ్ చేశారండి ఆయన. సునీల్ గారు అంటే మాకు బాగా అభిమానం.
మరి ఉదయ్ శ్రీను మొన్న అదే చెప్తున్నారు, దాని మీదే ఆయన విమర్శలు చేస్తున్నారు కదా, 400 గ్రామాల మీద.
ఉదయసీన్ ఎవరండి? ఉదయసీన్ అంటే ఎవరో తెలియదండి ఇక్కడ. ఆయన ఎవరో కూడా ఎవరో చూడలేదండి ఎప్పుడు. అంటే మామూలుగా టీ టైమ్ అధినేత అని మామూలు ఆలయాలు అంటే తెలిసిందండి. అలాంటి వాళ్ళని ఎవరో గుర్తించరు.
మరి ఆయన ఉద్యోగాలు ఇప్పిస్తా అంటున్నాడు కాకినాడ జిల్లా వాళ్ళకి.
ప్రతి ఒక్కరు ఇప్పిస్తానని అంటారు కానీ చంద్రబాబు నాయుడు బోర్డు చెప్పాడండి. 5 సంవత్సరాల్లో అంతా కలిపి 30,000 కూడా ఇప్పించలేదండి ఆయన. అప్పటికి జగన్ గారు ఉన్న టయానికి ఎంత తేడా ఉందో ఒకసారి చూడండి. ఈయన 3 లక్షలు చిల్లర ఉద్యోగాలు ఇస్తే ఏం ఇవ్వలేదు ఏం ఇవ్వలేదు అన్నారు. ఏం ఉద్యోగాలు ఇస్తారంటే టీ కప్పులు కట్టుకుంటూ ఉద్యోగాలు ఇస్తారండి వాళ్ళు, అంతేనండి. ఆ టీ టైంలో టీ కప్పులు కట్టుకోవడానికి అది మేము అదే కాకుండా మేము స్వయంగా సునీల్ గారు మాకు మాట ఇచ్చారు. మేము స్వయంగా వ్యాపారం పెట్టుకొని దాన్ని అభివృద్ధి చెందడానికి సునీల్ గారు మాకు సహకరిస్తా అన్నారు. మేము ఎవరు ఉద్యోగాలు ఇచ్చి ఇవ్వకపోయినా మేము చదువుకున్నా మేము స్వయంగా వ్యాపారాలు చేసుకొని పైకి వస్తామని జగన్ గారు మాట మీద, సునీల్ గారి మాట మీద మేము అభివృద్ధి చెందుతామని మాకు గట్టి నమ్మకంతో ఉన్నాం.
హాయ్ బ్రో, మీ పేరేంటి?
నా పేరు చందు అండి.
అంటే ఈసారి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాకినాడలో, ఎవరిని ఎంపీగా ఎంచుకోవాలనుకుంటున్నారు మీరు?
మొత్తం మాకు ఫస్ట్ నుంచి కూడా చలమలశెట్టి సునీల్ గారినే గెలిపించుకోవాలనే ఒక ఊపు మీద ఉన్నారు మా ప్రజలైతే. మా కాకినాడ నియోజకవర్గం 7 నియోజకవర్గాలు కలిపి మా సునీల్ గారిని అయితే కనుక నెగ్గించుకోవాలనే పట్టుదలతో ఉన్నారు.
మొన్న ఉదయ్ శ్రీను అనే ఆయన జనసేన పార్టీ ఎంపీ సునీల్ గారి మీద బురద జల్లుతున్నారు. దాని మీద మీరు ఎలా విమర్శిస్తారు, ఎలా రియాక్ట్ అవుతారు అసలు?
ఫస్ట్ మా సునీల్ గారి విషయం పక్కన పెడితే, ఉదయ్ అనేవాడు ఒక ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి అతని విద్యాభ్యాసం కూడా ఇంటర్మీడియట్ పూర్తి చేసి అతను పవన్ కళ్యాణ్తో ఒక ఇంజనీరింగ్ చేశానని, అతను దుబాయ్లో ఉద్యోగాలు చేశానని ఒక ఫేక్ పబ్లిసిటీ అయితే చేసుకుంటున్నాడు. అలాగే ఒక మనిషికి ఒకటే పాన్ కార్డు ఉండాలి, కానీ ఒక మనిషికి 2 పాన్ కార్డులు ఉండి ఒక పాన్ కార్డు మీద లోన్ తెచ్చుకొని విదేశాల్లో బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ కూడా చేసి ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్తో ఒక మంచి పేరు అని చెప్పేసి చెప్పించుకుంటున్నారు.
సునీల్ గారి మీద విమర్శ చేసే అంత స్థాయి ఉందంటారా ఆయనకి, ఉదయ్ శ్రీనికి?
ఉదయ్ సీన్ అనేవాడు సునీల్ గారి మీద విమర్శ చేసేంత స్థాయి కాదు. అతను అసలు మాకు అభ్యర్థే కాదు, ఒక క్యాండిడేటే కాదు సునీల్ గారి మీద.
మరి ఎందుకు విమర్శిస్తున్నారంటారు ఆయన?
అతను ఏముందంటే ఒక పవన్ కళ్యాణ్ ఒక అడ్డు పెట్టుకుని అతను పవన్ కళ్యాణ్ కూడా మోసం చేస్తూ, పవన్ కళ్యాణ్ ఎలాగైతే జనసేన నాయకులు మోసం చేస్తున్నాడో అలాగే ఉదయ్ వచ్చేసి పవన్ కళ్యాణ్ కూడా అలాగే మోసం చేస్తాడు.
రీసెంట్ గా ఈ ఉదయ్ శ్రీను గారి గురించి ఏదో వీడియోలో వైరల్ అవుతున్నాయి, నిజమే అంటారా?
అదంతా కూడా పేటిఎం బ్యాచ్ ఉంటదండి. పవన్ కళ్యాణ్ చుట్టెంపులో కూడా ఒక పేటిఎం బ్యాచ్ ఉంటది. ఆ బ్యాచ్ ఒక పవన్ కళ్యాణ్ ఒక సీటు పోటీ చేస్తున్నాడంటే ఎక్కడెక్కడి నుంచో పారాషూట్లు వేసుకుని దిగేస్తుంటారు. ఆ పారాషూట్లు వేసి దిగేసి వచ్చే వాళ్ళు మొట్టమొదటి వ్యక్తి దాసరి కిరణ్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారు. దాసరి కిరణ్ కి ఈ రోజు నేను ఒక సవాల్ అయితే ఇస్తున్నాను. దాసరి కిరణ్, నీకు ఉదయ్ మీద నీకు అంత నమ్మకం ఉంటే ఉదయనే అడుగు, ఉదయకి ఎన్ని పాన్ కార్డులు ఉన్నాయన్నది. లేదంటే మేము నిరూపిస్తున్నాం కదా, దానికి నువ్వు మా సవాల్ని సేకరించు.
అంటే ఇప్పుడే ఇన్ని చేస్తున్నారు, మరి ఆయన గెలిచిన తర్వాత ఏమైనా చేస్తారంటారా ఉదయ్ శ్రీను గారు?
అతను ఇప్పుడే ఒక ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకుని చేస్తున్నాడు. రేపు పొద్దున్న జనాలు కానీ గెలిపిస్తే మాత్రం మన కాకినాడ నియోజకవర్గాలు ఏ నియోజకవర్గాల్ని ఒక పార్లమెంట్ ని కలిపి సర్వనాశనం చేస్తారనేసి మేము భావిస్తాం.
మరి ఈసారి కాకినాడ జిల్లాలో ఏ జెండా ఎగరబోతుందంటారు?
కాకినాడ జిల్లాలో జెండా ఎగరబోయేది సునీల్ అన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ జెండా తప్ప మరో జెండా లేదు.
ఓకే.
వాళ్ళకలాగా గుంపులు గుంపులుగా రావు, మేము ఎప్పుడు కూడా సింగిల్ గానే వస్తాం. జై జగన్.
Please subscribe dot News.